నీవు మరణ భయముతో ఉన్నావేమో. చాలా మందికి మరణ భయం ఎక్కువ. ఒక చిన్న వ్యాధి వస్తే చాలు, ఒక చిన్న జలుబు వస్తే చాలు ఇంకేమైపోతుందేమో అనే భయం. చిన్నది ఏదైనా వస్తే చాలు కంట్లోంచి కన్నీరు కారిపోతూ ఉంటాయి. నీకేమవుతులే, ఎందుకు ఏడుస్తున్నావు, ఇంత చిన్నదానికే దేవుడు చంపేస్తాడా నిన్ను అని అంటే నవ్వుతూ ఉంటారు. దేవుడు చంపే దేవుడు కాదు, కానీ ఆయన మరణం నుండి తప్పించే దేవుడు. ఆమేన్. నువ్వు ఏ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా ఆయన నిన్ను ఆ యొక్క అనారోగ్యం నుంచి స్వస్థపరుస్తాడు. చాలామంది అంటారు నిస్సత్తువగా ఉంది, హుషారు లేదు, నెమ్మది లేదు, అసలు ఎంతో చచ్చుగా ఉన్నాయని అంటారు. నీ దేహానికి ఆరోగ్యం ఎప్పుడు అంటే నీవు చెడుతనాన్ని విడిచిపెట్టి, అసహ్యమైన మాటలను విడిచిపెట్టి, దేవునికి విరోధమైన మాటలు కానీ, ప్రవర్తన కానీ, చూపులు కానీ ఏదైనా వాటిని విడిచిపెట్టినప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, ఎముకలకు సత్తువను దేవుడు కలగజేస్తాడు. మరి అపోస్తలుడైన పౌలు గారిని మరి అక్కడ తప్పించినట్టుగా చూస్తున్నాం. వారికి ఉన్న శ్రమలు శోధనలు అధికమైపోయిందంట, శక్తికి మించి అయిపోయినాయి అంట. అయితే ఆ శక్తికి మించిన ఆ యొక్క శోధనలోనే దేవుడు వారిని మరణం నుండి తప్పించారు. ఈరోజు నిన్ను కూడా దేవుడు మరణం నుండి తప్పించగలడు. నమ్మితే ఆమేన్ చెప్పండి. అనారోగ్యం నుంచి విడిపించగలడు. ఆమేన్, హల్లెలూయా. అంతెందుకు, దానియేలు సింహపు బోనులో వేసినప్పుడు దానియేలును ఆ సింహాలు ఏమైనా చేయగలిగాయా? ఏం చేయలేకపోయినాయి. దేవుడు ఆ సింహాల నోళ్లను మూయిపించి దానియేలును కాపాడినట్టుగా చూస్తున్నాం. ఆమేన్. దానియేలుకున్న శక్తి ప్రార్థన. ఈరోజు మనము కూడా ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో కనిపెడుతున్నప్పుడు ఏ శోధనలైనా, ఏ మరణమైనా, ఏ కష్టాలైనా, ఏ శత్రువైనా మనల్ని ఎవ్వరు ఏమీ చెయ్యలేరు. షద్రకు మేషాకు అబేద్నెగోలు యవ్వనస్తులు. ఆ యవ్వనస్తులు ఎప్పుడైతే దేవుడి కొరకు నిలబడ్డారో అగ్నిగుండంలో దేవుడే వారికి తోడై ఉన్నారు. ఈరోజు అగ్నిగుండం లాంటి శోధనలు, శ్రమలు నిన్ను చుట్టుముట్టాయేమో, అయితే నీవు కూడా నమ్మకంగా దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు నీకు దేవుడు తోడై ఉండి నిన్ను కాచి కాపాడుతాడు, విడిపిస్తాడు. హల్లెలూయా.